వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంపై జరిగిన అపచారానికి బాధ్యుడిగా ఉన్న వైఎస్ జగన్ రెడ్డిని ఇకపై నెయ్యి రెడ్డి అని పిలవాల్సిన పరిస్థితి వచ్చిందని జనసేన నేత తుమ్మి లక్ష్మీరాజు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అసలు పాల ఉత్పత్తులు లేని సంస్థకు నెయ్యి సరఫరా కాంట్రాక్టు ఇవ్వటం జగన్ రెడ్డి అవినీతికి నిదర్శనమని విమర్శించారు. భారతీయ సనాతన ధర్మానికి సాక్షాత్తు ప్రతీక అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా వీరి అవినీతి వదలలేదంటే ఈ ప్రభుత్వం ఎంత దిగజారిందో అర్థమవుతుందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం పాలు లేదా వెన్న సేకరించిన దాఖలాలు కూడా లేని డైరీల నుంచి అరవై లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా చేసి స్వామివారి నిధులను సుమారుగా రెండు వందల ముప్పై మూడు కోట్లు కొల్లగొట్టారని ఆరోపించారు.
మన సనాతన ధర్మాన్ని ఎంత బలంగా నమ్ముతామో అలాగే కలియుగ వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవాన్ని వెంకటేశ్వర స్వామిని కూడా, వైకుంఠం లాంటి తిరుపతిని కూడా అంతే బలంగా మనం నమ్ముతాం. అక్కడికి వెళ్తే స్వామివారిని స్వయంగా చూసినట్టు ఉంటుందని మనం చాలా ఆనందపడతాం. అలాంటి స్వామివారిని, స్వామివారి ప్రసాదాన్ని వాళ్ళు కల్తీ చేశారని అంటే వాళ్ళు ఇంతకు మించి ఇంకా ఏమి ఇంకా ఏమైనా చేయగలరు. ఎందుకంటే బాబాయిని గొడ్డలతో చంపి ఇది గుండెపోటని చిత్రీకరించిన వాళ్ళకి ఇది పెద్ద లెక్క కాకపోవచ్చు. కాకపోతే మనం ఎంతో పవిత్రంగా చూసి ఎంతో గౌరవంగా స్వీకరించే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదాన్ని, ప్రసాదంలో కలిపి నెయ్యిని కూడా వాళ్ళు అపవిత్రం చేసి డబ్బులు చేసుకున్నారని అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ప్రజలు ఈ రోజు దృష్టిలో పెట్టుకోవాలి. తిరుమల లడ్డు ప్రసాదంపై ఖచ్చితంగా నెయ్యి అనేది కల్తీ జరిగిందని జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు. అసలు ఆవులు గాని నెయ్యి గాని లేని సంస్థకి, ఎటువంటి పాలు వ్యాపారం లేని సంస్థకి ఎలా కాంట్రాక్ట్ ఇచ్చారని ప్రజలకి గుర్తొస్తుంది, డౌట్ వస్తుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా బలంగా నిలదీస్తున్నారు. ఆవు పాలు, పెరుగు, వెన్న లేకుండానే అరవై లక్షల కిలోల నెయ్యిని ఏ విధంగా సరఫరా చేశారని ఈరోజు ప్రశ్నిస్తుంటే దానికి సమాధానం లేదు. వాళ్ళు ఇచ్చిన నెయ్యిలో చుక్క కూడా నెయ్యి లేదు, అంతా కల్తీ రసాయనాలు వాడిన సింథటిక్ నెయ్యిని సిట్ నివేదిక ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు ఒప్పుకొని సిద్ధంగా లేరు. ఈ నెయ్యిని ఎలా తయారు